హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా మన DSC అండి. ఇది మన DSC ఎంత అగమ్యగోచరంగా ఉందంటే, ఒకసారి అండి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాతే మీరు ఏ కామెంట్లు పెట్టాలనుకున్నా పెట్టండి. ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను అమరావతి చేసిన అద్భుతం గురించి చెప్పాలనుకుంటున్నాను DSCలో. అమరావతి అంటేనే మన హిస్టారికల్ నేమ్ కూడా అమరావతి. కాబట్టి మన అమరావతి అద్భుతం ఏంటంటే, DSCలో అమరావతి అధికారులు చేసే పెద్ద పెద్ద మోసాలు ఏంటో ఇక్కడ ఉన్నాయి, చదవండి. నేను చెప్తాను. కాల్ లెటర్లు పంపించారండి. వారిలో రిజెక్ట్ లిస్ట్లో 1928 అంటే 1928 మంది రిజెక్ట్ అయ్యారంట. కాల్ లెటర్స్ పంపించిన వాళ్ళు కూడా రిజెక్ట్ అయ్యారట. తర్వాత రిజెక్ట్ అయిన ఈ 1928 మంది బదులు మరో 1928 మందికి కాల్ లెటర్లు పంపించారా? పంపించారా అండి? పంపించలేదు కదా. పంపించే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు అనుకూలం ఇక్కడ రిజెక్ట్ అయిపోయిందని ఏదో ఒకటి చూపించి అమ్ముకున్న వాళ్ళకో, లేకపోతే పార్టీల్లో వాళ్ళ జెండాలు మోసిన వాళ్ళకో, మేము మోసామండి జెండాలు, కానీ ఇప్పుడు మేము కనిపించట్లేదు. వాళ్ళ పార్టీ అదేనండి. ఇప్పుడు కూడా జపాలు చేస్తారు చూడండి. ఇప్పుడు నేను వీడియో చేస్తుంటే కొంతమంది పిచ్చి పిచ్చి కమెంట్స్ పెడతారు. అలాంటి వాళ్ళకో ఇలాంటి వాళ్ళకి పంపించుంటారు. అలాగే జీవో నెంబర్ 77 గురించి మాట్లాడండి. ఇప్పుడు పోస్టులు ఈసారంటే ఎవరన్నా సరే అక్రమంగా సంపాదించుకుంటారండి. మన జనరేషన్ అయిపోతుంది, తరం అయిపోతుంది. తర్వాత పిల్లల పరిస్థితి ఏంటండి? వాళ్ళు కూడా ఇలాగే కొనుక్కోవాలా? టాలెంట్తో రావద్దా? టాలెంట్ వద్దా? పోస్టులు కొనుక్కున్న టీచర్లు అయితే పిల్లలకి ఏం విద్యాబుద్ధులు చెప్తారండి? అదే స్కూల్లో రేపు పొద్దున్న మీ పిల్లలు చదవచ్చు, మా పిల్లలు చదవచ్చు, ఇంకెవరి పిల్లలన్నా చదవచ్చు కదా. జీవో నెంబర్ 77 ఏం చేశారండి? మరి అలాంటప్పుడు రిజర్వేషన్ వ్యవస్థ ఎందుకండి? రాజ్యాంగంలోకి వెళ్ళి మార్చేసి రిజర్వేషన్ తీసేయచ్చు కదా. అలాంటప్పుడు ఇప్పుడు అందరినీ ఒకే ఓపెన్ కేటగిరీలోకి తీసుకొస్తే అయిపోతుంది కదా. మీరు ఒక జీవో తీసుకొచ్చారు 77 అని, అది ఇంప్లిమెంట్ చేయనప్పుడు ఎందుకు ఈ రాజ్యాంగంలో సర్దుబాట్లు ఎందుకు? మనకు ఉంది కదా వెసులుబాటు, రిజర్వేషన్ తీసేయండి. అప్పుడు ఇప్పుడు రిజర్వేషన్ తీసారని ఒక 4 రోజులు బాధపడతారు, తర్వాత సరే మా కర్మ ఎంతైనా వదిలేస్తారు మమ్మల్ని ఇంకెంతే అని. ఎందుకు ఇచ్చారండి రిజర్వేషను? సామాజికంగా ఆర్థికంగా వెనకబడ్డారు అని. మరి ఇలా చేస్తే ఈ 77 జీవో నెంబర్ 77 వర్టికల్గా నింపాలి కదా. మరి వీటిని తప్పుదోవలో దొంగదారులు ఎందుకండి నింపుతున్నారు?
సెలక్షన్ లిస్ట్ వస్తేనే కదండి అమరావతి అధికారుల రంగు బయటపడుతుంది. ఒక్కటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి మేము కూడా ఒకటి అనుకుంటున్నామండి. ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ అనేది ఇప్పుడు మాదంటే యూనిఫామ్ పోస్టులు కాదు DSC అనేది. ఎవరు ఏ నాయకుడికి నచ్చినప్పుడు ఆ నాయకుడికి పుట్టినరోజు అప్పుడు చచ్చిన రోజు అప్పుడు మాకు వేస్తారు. ఒక బిస్కెట్లు వేసినట్టు మాకు వేస్తున్నారు. ఆ బిస్కెట్లు కూడా మాకు అందట్లేదండి బాబు. అది కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళకే అందుతున్నాయి. సరే వేశారు. మరి ఇప్పుడు ఎలక్షన్ అనేది యూనిఫామ్ అంటే ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి ఖచ్చితంగా ఎలక్షన్స్ జరుగుతాయి కదా. మరి ఎలక్షన్స్ కూడా ఏజ్ లిమిట్ పెట్టండి సార్. ఏజ్ లిమిట్ పెట్టండి ఎలక్షన్స్ కూడా. నేను ఉద్యోగాలకు ఏజ్ లిమిట్ పెట్టద్దు అని చెప్పట్లేదు, కానీ ఎలక్షన్లకు కూడా ఏజ్ లిమిట్ పెట్టండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పెట్టండి, పర్సంటేజ్ పెట్టండి. మరి ఎలక్షన్లో ఇప్పుడు ఒక ఉద్యోగం చేయడానికే స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటారండి? ఒక టీచర్ చెప్పేది ఒక 40 మంది పిల్లలకి బోధిస్తుంది ఒక్కొక్క క్లాస్కి. అంటే నేను చెప్తున్నాను, ఒక ప్రతి ఇయర్ పిల్లలు వెళ్తూ ఉంటారు, కాకపోతే చెప్తున్నాను ఒక క్లాస్కి రోజుకి కనీసం ఒక 100 మంది పిల్లలకు చదువు చెప్తారు అనుకుందాం, లేకపోతే 200 మంది పిల్లలకు చదువు చెప్తారనుకుందాం. మరి వాళ్ళకి ఏజ్ లిమిట్ ఉంది, వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్లు ఇన్ని ఉంటాయి కదా, ఒకటికి 10 సార్లు 100 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్లు ఉంటాయి కదా. మరి రాష్ట్రం మొత్తాన్ని పరిపాలించే, దేశం మొత్తాన్ని పరిపాలించే ఇన్ని కోట్ల మంది, లక్షల మంది, కోట్ల మంది పరిపాలించే నాయకుడికి అవసరం లేదా? క్వాలిఫికేషన్ అవసరం లేదా? మెరిట్ అవసరం లేదా? ఏజ్ లిమిట్ అవసరం లేదా? మరి ఇలాంటి నాయకులకి రిటైర్మెంట్ ఉండొద్దా? రిటైర్ అయితేనే కదండి ఇంకొకరు వచ్చేది. ఇదేమన్నా రాజరికమా, ప్రజాస్వామ్యమా? ఆలోచించండి.